కాంగ్రెస్ బీఆర్ఎస్లపై తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఫైర్ అయ్యారు. దానికి సంబంధించిన breakingnews చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజల రక్తం తాగిందంటూ కూడా ఆయన కామెంట్ చేశారు. తెలంగాణకు కాంగ్రెస్ పార్టీ నష్టం చేసిందని, ఓట్ల కోసమే అమలుకు సాధ్యం కాని పథకాలను ప్రకటించిందంటూ కూడా ఆయన మండిపడ్డారు. కాంగ్రెస్ గ్యారంటీలను ప్రజలు నమ్మబోరని, కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్లో కూడా అమలు కాని హామీలు ఇచ్చిందని కిషన్ రెడ్డి అన్నారు. అధికారంలోకి రాగానే కేసీఆర్ అవినీతి కుంభకోణాలపై సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జితో విచారణ జరిపిస్తామంటూ కూడా కిషన్ రెడ్డి అన్నారు. డబుల్ ఇంజన్ సర్కార్తోనే తెలంగాణ అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుంది అని కిషన్ రెడ్డి స్పష్టం చేశారు.
కాంగ్రెస్ విషాదమే మిగిల్చింది. ఈ తెలంగాణ ప్రజలకు మాకు ఆందోళన ఇచ్చింది తప్ప కాంగ్రెస్ పార్టీ మేము పోరాటాలు చేసుకోవాలని చెప్పింది తప్ప ఏ రోజు కూడా పోరాట ఫలితాలు తెలంగాణ ప్రజలకు అందించలేదు. అనేక రకాలుగా నష్టపోయింది తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కారణంగా. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజల రక్తాన్ని తాగింది. ఇటీవల పన్నెండు వందల మంది తెలంగాణ ఉద్యమకారులు కానీ, సిక్స్టీ నైన్లో మూడు వందల అరవై ఐదు మంది తెలంగాణ కోసం పోరాడినటువంటి విద్యార్థులు కానీ తెలంగాణ ప్రజల రక్తం తాగిందే తప్ప ఏ రోజు కూడా తెలంగాణ కోసం కాంగ్రెస్ పార్టీ పనిచేయలేదు. అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఉత్తుత్తి గ్యారంటీలు, ఫేక్ గ్యారంటీలు, అమలుకు సాధ్యం కానటువంటి గ్యారంటీలు, కాంగ్రెస్ పార్టీకి చేతగాని గ్యారంటీలు, ఓట్ల కోసమే ఇచ్చినటువంటి గ్యారంటీలు, ప్రజలను మభ్యపెట్టడం కోసమే ఇచ్చినటువంటి గ్యారంటీలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ప్రచారం చేసుకుని జబ్బలు చరుచుకుంటుంది. కానీ తెలంగాణ ప్రజలు ఇప్పుడిప్పుడే అర్థమవుతా ఉంది, ఈ యొక్క కాంగ్రెస్ గ్యారంటీలు ఏవి కూడా హిమాచల్ ప్రదేశ్లో అమలు చేయలేదు, కర్ణాటకలో టోటల్ హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్యూర్ అయ్యారు. తెలంగాణలో ఎక్కడ కూడా ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ ఈ గ్యారంటీల విషయంలో మరి అమలుకు నోచుకోలేనటువంటి గ్యారంటీలు ఇచ్చింది. కాంగ్రెస్ విషాదమే మిగిల్చింది. ఈ తెలంగాణ ప్రజల టీఆర్ఎస్ హయాంలో, ఇటీవల వచ్చినటువంటి బీఆర్ఎస్ హయాంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా గత పది సంవత్సరాలుగా జరిగినటువంటి అన్ని అవినీతి కుంభకోణాల మీద సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జితో పూర్తి స్థాయిలో విచారణ జరిపించి దోషులకు శిక్ష పడే విధంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం. అది కేసీఆర్ కుటుంబ సభ్యులు కావచ్చు, బీఆర్ఎస్ మంత్రులు కావచ్చు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కావచ్చు, మరొకరైనా కావచ్చు, ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు.
తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నది ఇది. మేము కష్టపడి తెచ్చుకున్నటువంటి తెలంగాణను బీఆర్ఎస్ నాయకులు కేసీఆర్ నాయకత్వంలో దోపిడీ చేశారనేటువంటిది ఈరోజు తెలంగాణ ప్రజలు బాధపడతా ఉన్నారు. కాబట్టి తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఖచ్చితంగా ఈరోజు మేము సుప్రీంకోర్టు రిటైర్ జడ్జితే దర్యాప్తు చేస్తాము. అంతేకాదు, ఒక డబల్ ఇంజన్ సర్కార్ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రం ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలు, అది జాతీయ రహదారులు కావచ్చు, లేక పంచాయతీరాజ్ రోడ్లు కావచ్చు, లేక పబ్లిక్ పీడబ్ల్యూడి రోడ్లు కావచ్చు, ఏవైనప్పటికీ కూడా రహదారులు అభివృద్ధి జరగాలంటే, విద్యా వ్యవస్థ మెరుగుపడాలంటే, వైద్య వ్యవస్థ మెరుగుపడాలంటే, సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి జరగాలంటే, మిగిలిపోయినటువంటి సాగునీటి ప్రాజెక్టులు గట్టెక్కాలంటే, ఉపాధి అవకాశాలు మెరుగుపడాలంటే, మరింత పెట్టుబడులు రావాలంటే అది డబల్ ఇంజిన్ సర్కారు ఉంటేనే బయటపడతాము. కేంద్ర ప్రభుత్వ సహకారం ఉంటేనే బయటపడతాము. ఎందుకంటే ఈరోజు కోలుకోలేనటువంటి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని కోలుకోలేని విధంగా ఆర్థిక మూలాలను టీఆర్ఎస్ పార్టీ దెబ్బతీసింది. ఈరోజు ఒకటో తేదీ జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది. భూములు అమ్ముకుందే ప్రభుత్వం నడపలేనటువంటి పరిస్థితి. ఔటర్ రింగ్ రోడ్డు ముప్పై సంవత్సరాలకు అమ్ముకుందే ప్రభుత్వం నడవనటువంటి పరిస్థితి. లిక్కర్ షాపులను ఆరు నెలల ముందే అమ్ముకుందే ఈరోజు ప్రభుత్వం నడపలేనటువంటి పరిస్థితి ఉన్నది. మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ గెలిచినా కాంగ్రెస్ పార్టీ గెలిచినా తెలంగాణ ప్రజల చేతుల్లో చిప్ప పెడతారు తప్ప, కాంగ్రెస్ పార్టీ గెలిస్తే తెలంగాణ ప్రజల నెత్తి మీద భస్మాసురాస్తం పెడతారే తప్ప తెలంగాణ ప్రజలకు న్యాయం జరగదు. తెలంగాణ అభివృద్ధి కుంటుపడుతుంది. తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు అడుగంటిపోతాయి. ఉద్యమకారుల ఆకాంక్షలు ఆత్మలు ఘోషిస్తాయి. కాబట్టి తెలంగాణ ఈ పరిస్థితి నుంచి బయటపడాలంటే ఏకైక మార్గము డబుల్ ఇంజన్ సర్కార్, భారతీయ జనతా పార్టీ సర్కార్, బీజేపీ సర్కార్ తెలంగాణలో రావాలి. కాబట్టి తెలంగాణ విద్యావంతులు, మేధావులు, కవులు, కళాకారులు, కుల సంఘాలు, అన్ని వర్గాల ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. ఏ మాత్రం మనము పొరపాటు చేసినా మొత్తం తెలంగాణ నష్టపోతుంది. తెలంగాణ అన్ని రకాలుగా వెనుకబడిపోతుంది.